మకర రాశి ఫలితాలు. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ కాస్త మందకొడిగా సాగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు ధనలాభాలున్నాయి. మీ కుటుంబ ఆర్థిక సమస్యల నుండి బంధుమిత్రుల సహాయ సహకారాలతో బయటపడగలుగుతారు. మీరు చేస్తున్న వృత్తి ప్రశాంతంగా నడుస్తుంది. ఆరోగ్యానికి ఇబ్బంది లేదు. మీ సంతానం విజయాలు సాధిస్తారు. బంధువులను, సోదరులను కలుసుకొని వివాహ విషయం గురించి చర్చిస్తారు. అనవసరపు పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ఇబ్బందులున్నాయి. సమాజంలోని ప్రముఖుల సహాయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. చిన్ననాటి స్నేహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం పెరుగుతుంది. నిరుద్యోగులు చేస్తున్న విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు వస్తాయి. కుటుంబ బాధ్యతలు చక్కగా నిర్వహిస్తారు. పెద్దరికం నిలబడుతుంది. శివునకు ఏకరుద్ర అభిషేకం చేసిన అనుకూలంగా ఉంటుంది.